హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Rice Fuel channel. ఈరోజు మనం దిష్టి ప్రభావం ఎలా ఉంటుంది చూద్దాం. దిష్టి తగలడం వల్ల ఆ తర్వాత జరిగే పరిణామాలు, తర్వాత దానికి చేయాల్సిన పరిహారాల గురించి చూద్దాం. దిష్టి తగిలినప్పుడు మనకు ఇంట్లో అశాంతి ఉంటుంది, మానసిక సమస్యలు, శారీరక సమస్యలు వస్తాయి. మానసిక సమస్యలు అనగా ఏకాగ్రత లేకుండా ఉండుట, మనం ఏదన్నా పని చేయాలనుకున్నప్పుడు అది మధ్యలోనే స్టాప్ అయిపోవటం, పని చేయాలనుకున్నప్పుడే మనకు ఏదైనా ఆటంకాలు కలగడం, పని స్టార్ట్ చేయకముందే ఆ పని స్టాప్ అయిపోవటం, అలా అలా జరుగుతూ ఉంటాయి. శారీరక సమస్యలు అనగా ఆ ఆరోగ్యం బాగలేకుండా ఉండుట, వాంతులు, విరేచనాలు, ఇంకా కడుపు నొప్పి, ఇంకా ఆ శారీరక సమస్యలు చాలా వస్తాయి. సో అలాంటి సమయంలో మనం ఏమి చేయాలంటే ప్రతి మంగళవారం, శుక్రవారం రోజు సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయని తీసుకొని దాన్ని రెండు ముక్కలుగా కట్ చేసి దానికి పసుపు కుంకుమ యాడ్ చేసి మన ఇంటి గడపకు అటువైపు ఇటువైపు ఒకటి పెట్టాలి. సో అలా పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న నరాత్మక శక్తి, నరఘోష, నరపీడి, నర దృష్టి, నకారాత్మక శక్తి అవి మిగతావన్నీ తొలగిపోతాయి. ఇలాంటివి చేయడం వల్ల మన ఇంట్లో శాంతి లభిస్తుంది. అన్నిటికంటే ఫస్ట్ మనం దైవనామ స్మరణ చేయాలి. దైవనామ స్మరణ చేయడం వల్ల మనలో ఉన్న negative energy, negative thoughts, bad thoughts ఇలాంటివి ఏమైనా ఉన్నా వెళ్ళిపోతాయి. సో ఇలాంటివి చేయండి. ఇలాంటివి చేస్తూ కూడా దైవనామ స్మరణ అనేది చేయండి. దైవనామ స్మరణ చేయడం వల్ల మనకు శాంతి లభిస్తుంది ఇంట్లో. Thank you.